జిజ్ఞాసువుల ప్రశ్నలకు బ్రహ్మశ్రీ samavedam shanmukhasarma గారి సమాధానాలు. ఉపనిషత్తులలో పూజలు పునస్కారాల గురించి చెప్పలేదు. చక్కని తత్వ విచారణ మాత్రమే ఉంది. హాయిగా ఆ జ్ఞానాన్ని గ్రహించకుండా ఈ దేవతా పూజలలో కాలం వ్యర్థం చేసుకోవాల్సిన అవసరం ఉందా? జవాబు: ఉపనిషత్తు జ్ఞానానికి దేవతా పూజల పట్ల విరుద్ధ భావం ఏమీ లేదు. వైద్యం గురించి, వంటల గురించి కూడా ఉపనిషత్తులలో చెప్పబడలేదు. అలాగని వైద్యాన్ని, వంటల్ని విడిచిపెడుతున్నామా? ఉపనిషత్తుల జ్ఞానం వేరు, వైద్యం లాంటి శాస్త్రాలు వేరు. ఇవి శరీరాన్ని బాగు చేయడానికి, పోషించడానికి చెప్పబడినవి. ఉపనిషత్తు తత్వాన్ని చెబుతోంది. తత్వాన్ని చింతనలో ఉంచుకుని మన క్షేమం కోసం చేయవలసిన కర్మల్ని మానకుండా చేసుకుంటాం. అలాగే ఉపనిషత్తత్వాన్ని మననం చేసుకుని జ్ఞానాన్ని సంపాదించుకుంటూనే దేవతా పూజలు చేయవచ్చు. ఉపనిషత్తులు దేవతా పూజల్ని నిషేధించలేదు. దేని ప్రయోజనం దానిదే, ఒకదానికొకటి ప్రత్యామ్నాయం కాదు. దేవతా పూజ కేవలం అభీష్ట సిద్ధికి, అనిష్ట పరిహారానికి మాత్రమే కాక కృతజ్ఞతా భావంతోనూ చిత్తశుద్ధి కోసం, కృతజ్ఞతా దోష నివారణ కోసం చేయాలి. దేవతల వల్లనే ప్రకృతి శక్తులు, మన ఇంద్రియ శక్తులు సమర్థవంతమవుతున్నాయి. కనుకనే కృతజ్ఞతగా వారిని అర్చించాలి. లేని పక్షంలో కృతజ్ఞతా దోషం వస్తుంది. అందుకే ఉపనిషత్తు దేవపితృ కార్యాభ్యాం నా ప్రమదితవ్యం, దేవపితృ కార్యాలలో ఏమరపాటు కూడదు. అంటే దేవతలను పితృదేవతలను మరువరాదు. యజ్ఞ అర్చనాది కర్మల ద్వారా వారిని ఆరాధించడం మన విధి. వారి ఆరాధన వల్ల శుద్ధమైన చిత్తానికే తత్వ విచారం సాధ్యమవుతుంది. ఋషిపీఠం ప్రచురణ సమాధానం పుస్తకం నుండి సేకరణ. భారత్ మాతాకి జై.